అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఏంటంటే ఈరోజు లర్నింగ్ వీడియో చేయబోతున్నానండి. సో మీకు అందరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుందన్నమాట. మన ఛానల్లో అల్ట్రాసౌండ్ స్కాన్ గురించి చెప్పడం జరిగింది. దానికి మంచి ఆదరణ అయితే లభించిందండి. ఇప్పటికీ కూడా బోల్డ్ అండ్ కామెంట్స్ అయితే వస్తున్నాయండి, చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో నాకేమనిపించింది అంటే మళ్ళీ ఒక health గురించి ఒక లర్నింగ్ వీడియో చేద్దామని చెప్పేసి అనిపించింది. సో ఆ వీడియోనే ఇదనమాట. So full health body checkup గురించి వాళ్ళు మాట్లాడుకుందామండి. సో రెగ్యులర్గా ఏంటంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే, పేరెంట్స్ కానివ్వండి, ఇన్లాస్ కానివ్వండి, లైక్ మా గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ ఉన్నట్లయితే 50+ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవ్రీ ఇయర్ టెస్ట్ చేయించాలి అని చెప్పేసి మన ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇచ్చే ఫస్ట్ సజెషన్ అదే అనమాట. అంతేకాకుండా మన ఫ్యామిలీలో ఏదైనా హిస్టరీ ఉంటే లైక్ షుగర్ బీపీ కానివ్వండి, షుగర్స్ బీపీ, క్యాన్సర్ పేషెంట్స్ ఇలా ఎవరైనా ఉన్నట్లయితే మనం ఫస్ట్ అయితే మాస్టర్ checkup చేయించుకోండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా సలహా అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకు మాస్టర్ checkup లో ఏం వస్తాయి, ఏం చేస్తారు, అందులో వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, మనం చేయించుకోవాలన్నట్లయితే ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో బిఫోర్ that మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఫైనల్గా ఇదంతా అయిన తర్వాత ఏంటంటే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలి అనుకున్నట్లయితే Explore with Veda అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ఐడి అండి, ప్లీజ్ ఫాలో అవ్వండి. సో మనమైతే వీడియోలోకి స్టార్ట్ అయిపోదామండి. సో ఫస్ట్ అయితే మనము full health బాడీ చెకప్లో ఎందుకు చేసుకోవాలి అనేది గురించి మాట్లాడుకుందామండి. ఈ checkup అనేది మనకు మన బాడీలో ఏం జరుగుతుంది, మనం చూడడానికి బాగున్నాము, అయితే మన షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కిడ్నీ శాతం, కిడ్నీ ఏ విధంగా ఫంక్షనింగ్ అవుతుంది, అలాగే లివర్ ఎలా ఉంది, ఫ్యాటీ లివర్ ఉందా, లేకపోతే లివర్లో ఏం జరుగుతుంది, అండ్ అంతేకాకుండా ఆడవాళ్ళకైతే యూట్రస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మగవాళ్ళకైతే ప్రోస్టేట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అలాగే లంగ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, అలాగే మన హార్ట్ ఎలా ఉంది, కొలెస్ట్రాల్ శాతం ఎలా ఉంది, మన గ్రూపింగ్ HB శాతం ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. మనం చూడడానికి మంచిగానే ఉన్నాము, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. సో health అనేది ఎలా ఉంది అని తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా అవసరం అనమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే రిస్క్ ఆఫ్ డిసీజ్. అయితే మనకు ఏదైనా డయాగ్నోస్ అయ్యింది, మనకి ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నట్టు తెలిసింది, అది ఎంత శాతం వరకు మనకు ప్రమాదకరమైనది కావచ్చా, లేకపోతే లైట్ తీసుకుందామా, లేకపోతే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైనా తీసుకోవాలి అనే దాని గురించి రిస్క్ ఆఫ్ డిసీజ్ అనమాట. అండ్ వచ్చేసి ప్రివెంటేషన్. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం ఎప్పటి నుంచే ఉంటున్నాము, prevention is better than cure అని చెప్పి అంటారు అనమాట. సో మనం ముందుగానే ఒకవేళ ఈ టెస్ట్ చేయించడం ద్వారా మనకి ఏదైనా ఒక రోగ నిర్ధారణ జరిగిందంటే ముందుగా తెలుసుకొని ప్రివెంటేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి హెల్తీ ట్రీట్మెంట్. రోగ నిర్ధారణ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేసామనుకోండి తొందరగా క్యూర్ అయిపోతుంది. సో మన ప్రాబ్లమ్ సాల్వ్. సో ఇది అనమాట ఈ ఫోర్ ఈ బేసిక్ ఏంటంటే వీటి గురించి మనం full health checkup బాడీ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రిపరేషన్ అనమాట. మనం ఈ బాడీ checkup చేయించాలన్నట్లయితే ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, రెగ్యులర్గా ఇలా వెళ్ళిపోవచ్చా, మంచిగా తినేసి వెళ్ళిపోవచ్చా? కాదండి. మనం మార్నింగ్ వెళ్ళాలి అంటే ముందుగానే you have to book appointment అనమాట. మనం వెళ్ళాల్సిన ల్యాబ్లో కానివ్వండి, మనం వెళ్ళాల్సిన డాక్టర్ దగ్గర కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక అపాయింట్మెంట్ అనేది డెఫినెట్లీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు వెయిటింగ్ పీరియడ్ ఉండదు కాబట్టి. అండ్ అంతేకాకుండా ఫుడ్ సెక్షన్ అంటే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకెళ్ళాలి, తీసుకోవాలి, తీసుకోకూడదు అనే గురించి మాట్లాడుకుందాము. అయితే ఎంటీ స్టమక్లో వెళ్ళడం చాలా ఉత్తమమైన పని. ఎంటీ స్టమక్లో వెళ్ళాలి కూడా, ఎందుకంటే మనం వెళ్ళాల్సిన బ్లడ్ శాంపుల్స్ కానివ్వండి అన్నీ కూడా ఎంటీ స్టమక్లో ఇవ్వాలి. అండ్ స్కానింగ్ కూడా ఎంటీ స్టమక్లో చేయించుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ అంటే లేడీస్ ముఖ్యంగా పీరియడ్స్ టైంలో ఈ టెస్ట్ అనేది చేయించుకోకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఒకవేళ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ అలాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నట్లయితే వన్ డే బిఫోరే మనం స్టాప్ చేసి ఆ తర్వాత అయితే మనం టెస్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటి ప్రభావం వల్ల కూడా మన లెవెల్స్ అంటే రిజల్ట్ శాతం అనేది మారిపోయే అవకాశం అనేది ఉంటుంది అనమాట. అందుకోసం ఒక రోజు ముందే మనం వాటిని ఆ హ్యాబిట్స్ అనేది మానేసి మనం అనేది టెస్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ అంతేకాకుండా అయితే నెక్స్ట్ ఏంటంటే ఈ checkup కాస్ట్ ఎంత ఉంటుంది, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉందా, సో ఎలా ఉంటుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కదా అనే గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ కాస్ట్ అనేది డిపెండింగ్ ఆన్ సిటీస్, అంటే మనం ఉండే ఏరియాని బట్టి, మనం చేయించుకోపోయే హాస్పిటల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే 3000 నుంచి 8000 వరకు అయితే టెస్ట్ ఉంటుందండి. సో బేసిక్గా 3000 అని కొన్ని టెస్టులు ఉంటాయి. 8000 వరకు ఎందుకు పెట్టారు అంటే కొన్ని కొన్ని టెస్టులు అనేది యాడ్ అవుతాయి అన్నమాట. లైక్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో విటమిన్ B12 ఉండదు, థైరాయిడ్ ఉండదు, అలాగే కొన్ని సంబంధించిన లేడీస్ సంబంధించిన ప్యాప్స్మియర్ టెస్ట్ కానివ్వండి, కొన్ని హై అంటే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళు కొన్ని టెస్ట్ అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. అలాంటి టెస్టులు ఉండవు కాబట్టి అవి అక్కడ యాడ్ చేస్తారు. అందుకోసం అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా, డిపెండింగ్ ఆన్ సిటీ, మనం ఉన్న ఊరిని బట్టి అలాగే మనం చేయించుకోపోయి హాస్పిటల్ని బట్టి ఆ కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ అయితే ఈ మాస్టర్ చెకప్లో ఏమేమి వస్తాయి, వీటి నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అనే గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్. సో CBP. So మనం ఇక్కడ టెస్ట్ ఈవెన్ మనకు ఫీవర్ వచ్చినా కూడా ఫస్ట్ మనం చేయించే CBP చేయించండి, CBP చేయించండి అంటాను. కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటే ఇందులో మనం ఏం తెలుసుకోవచ్చు అంటే చూద్దాం. ఇక్కడ రక్త కణాలు ఏ విధంగా ఉన్నాయి, తెల్ల రక్త కణాలు కావండి, ఎర్ర రక్త కణాలు కావండి, WBC, platelets ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎలా ఉన్నాయి, అలాగే బ్లడ్ గ్రూపింగ్, HB శాతం ఎంత ఉంది, అండ్ అంతేకాకుండా biomedical parameters like HB, PPBS, HbA1c, ABBS అంటే ఫుడ్ తిన్న తర్వాత ఫుడ్ తినక ముందు మనం షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడానికి ఇస్తాం కదా, అదే ABS, BPBS అంటారు అనమాట. HbA1c అంటే మన బాడీలో ఉన్న షుగర్ శాతం, ఇన్సులిన్ లెవెల్స్ 3 months calculate చేసేది HbA1c అనమాట. ఈ టెస్ట్ అన్నింటినీ కూడా CBPలో చెక్ చేస్తారు అనమాట. అండ్ అంతేకాకుండా యూరిక్ యాసిడ్. యూరిక్ యాసిడ్ అంటే మన మోకాళ్ళలో ఏమైనా రుగ్మత ఉంటే ఆ యూరిక్ యాసిడ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు, ఆ లెవెల్ని బట్టి మనం తెలుసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా లిపిడ్ ప్రొఫైల్. లిపిడ్ ప్రొఫైల్ అంటే మనకు అందరికీ తెలిసే ఉంటుంది, హార్ట్కి సంబంధించింది. సో ఇందులో వచ్చేసి మనకు మంచి రక్తం ఉంటుంది, చెడు రక్తం ఉంటుంది. సో అవి ఎలా ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉందనేది మన లిపిడ్ ప్రొఫైల్లో తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా వీటితో పాటు లివర్ ప్రొఫైల్ టెస్ట్ అని చెప్పి చేస్తారు, LFT అంటారు అనమాట. దీనికి సంబంధించి టెస్ట్ చేస్తారు. సో అది లివర్కి సంబంధించిన ఉంటుంది, SGOT, SGOT వీటికి సంబంధించిన టెస్ట్ అన్నింటినీ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాకుండా ఇంకా డయాగ్నోసిస్ పరంగా అంటే రేడియాలజీ పరంగా వచ్చినట్లయితే ఆ chest x ray అనమాట. లంగ్స్ సంబంధించి లంగ్స్లో ఏ విధంగా ఉంది, నిమోనియా ఉందా లేకపోతే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లంగ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి chest x ray తీస్తారు. దీంతో పాటు హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, ఇంతకుముందు మీ ఫ్యామిలీలో ఏమైనా ఉన్నట్లయితే 2D echo, ECG, TMT కూడా చేస్తారండి. కొన్ని కొన్ని హాస్పిటల్స్లో TMT కూడా రెఫర్ చేస్తారు. అండ్ అంతేకాకుండా Ultrasound abdomen. Ultrasound abdomen అంటే మనకు పై పొట్ట కింద పొట్ట బాగా రెండు స్కాన్ చేస్తారండి. పై పొట్టలో మనకు అన్ని ఆర్గాన్స్ విజువలైజేషన్ ఎలా ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉంది, అండ్ అలాగే ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఆడవాళ్ళకైతే గర్భసంచి ఎలా ఉంది అండ్ అలాగే ఓవరీస్ ఎలా ఉన్నాయి, వీటి గురించి తెలుసుకోవచ్చు. మగవాళ్ళకైతే వయసు పెరిగే కొద్దీ ఏంటంటే ప్రోస్టేట్ లెవెల్స్ కానివ్వండి ఇవన్నీ పెరుగుతుంటాయి కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా యూరిన్ సంబంధించిన టెస్టులు కూడా ఉంటాయి. ఇందులో యూరిన్ రొటీన్ కావని ఆ టెస్ట్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా kidney function test, kidney blood urea serum creatinine అంటాము కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ని. సో ఇది వచ్చేసి మనకు కిడ్నీ ఫంక్షనింగ్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఇందులో తెలుస్తుంది అనమాట. ఈ టెస్ట్ అన్నింటినీ చూడడానికి ఒక డాక్టర్ కావాలి కాబట్టి మనకు ఒక ఫిజిషియన్ కన్సల్టేషన్ అయితే ఉంటుంది. సో వీటితో పాటు ఇంకా లేడీస్కి అయితే గైనకాలజిస్ట్ కన్సల్టేషన్, మగవాళ్ళకైతే జనరల్ సర్జన్ కన్సల్టేషన్ చేస్తారనమాట. ఆప్థమాలజీ కన్సల్టేషన్, డెంటల్ కన్సల్టేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తీసుకోబోయే ప్యాకేజీని బట్టి డిపెండ్ అయ్యి ఉంటాయి అనమాట. అంటే ప్రతి ఒక్క దానికి ఫిజిషియన్ కన్సల్టేషన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ టెస్టులు అన్నీ చేసిన తర్వాత డెఫినెట్లీ ఫిజిషియన్ ఒపీనియన్ అయితే ఉంటుందన్నమాట మనకు. సో దీన్ని బట్టి ఫిజిషియన్ మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి మనకు రెఫర్ చేస్తారు. సో ప్రైస్ గురించి మాట్లాడుకున్నాము, ఏం టెస్ట్లు వస్తాయి మాట్లాడుకున్నాము, health checkup అనేది ఎందుకు చేసుకుంటారు అనేది మాట్లాడుకున్నాము, ప్రిపరేషన్ ఎలా ప్రిపేర్ అయ్యారని మాట్లాడుకున్నాము. ఇది ఏంటి basic health checkup గురించి మనకు ఉండే తెలుసుకోవాల్సిన విషయం నాలెడ్జ్ అనమాట. అయితే నేను దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, సో నేను రీసెంట్గా ఈ మధ్య వెళ్ళాను అనమాట, డాక్టర్ని కలిసాను, ఇలా చేయించాలండి మా ఇంట్లో వాళ్ళకి అంటే. సో డాక్టర్ గారు నాకు ఇచ్చిన సలహాని, సార్ చెప్పిన కొన్ని విషయాలు నేను నేర్చుకుని మీకు కూడా తెలియజేద్దాం ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. అండ్ అంతేకాకుండా అందరికీ కూడా ఈ మ్యాటర్ రీచ్ అవ్వాలి అనుకున్నట్లయితే, అందరికీ ఈ విషయం రీచ్ అవ్వాలి అనుకున్నట్లయితే మీరు షేర్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. మీకు ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్న. టిల్ then bye bye, నమస్తే. అండ్ అలాగే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.